వారికి ఆ తామర పద్మాలతో పూజ చేస్తారు. ఆ పద్మము లక్ష్మీ స్థానం. మూడవది ఆవు యొక్క వెనుక భాగం. ఆవు యొక్క పృష్ఠభాగమునందు లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. నాలుగవది స్త్రీ యొక్క పాపట. ఆ పాపటలో లక్ష్మీదేవి యొక్క స్థానం, అక్కడ లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. అందుకని అది ఒకటి. ఇలా 5 స్థానాలు. ఒకటి ఆ బిల్వ వృక్షం. ఆ బిల్వ వృక్షం అంటే ఆ బిల్వదళంలో. రెండవది పద్మం, మూడవది స్త్రీ పాపట, నాలుగవది ఏనుగు యొక్క కుంభస్థలం. అందుకే గజారోహణం అంటుంటారు. ఏనుగు యొక్క కుంభస్థలంలో లక్ష్మీదేవి ఉంటుంది. ఐదవది ఆవు యొక్క వెనుక తట్టు. ఈ 5 ప్రాంతములు లక్ష్మీ స్థానాలు. అందుకని మారేడు దళంతో పరమశివుడికి పూజ. దానివల్ల అపారమైనటువంటి లక్ష్మీ సంపత్తి. కపిల తీర్థంలో ఇప్పటికీ కూడా 2 బ్రహ్మాండమైన మారేడు చెట్లు నిలబడి ఉంటాయి. ఇక్కడ లింగాకృతిలో ఉన్నటువంటి మహానుభావుడే అక్కడ సాకారముగా మారేడు చెట్ల రూపంలో ఉన్నాడని నమ్ముతారు. వెళ్ళి ఆ మారేడు చెట్లకి నమస్కారం చేస్తారు. వలసినటువంటి వేరొకటిది అక్కడే నాగుల చావిడి అని చెప్పి జంట నాగులు పెనవేసుకున్నటువంటి అనేకమైన మూర్తులు కలిగిన పెద్ద వేదిక ఒకటి ఉంటుంది. పూర్వం అక్కడ ప్రతిష్టలు చేసేవారు, ఇప్పుడు కుదరదు, ఎందుకంటే అసలు అంగుళం ఖాళీ లేదు. అక్కడికి వెళ్ళి నమస్కారం చేస్తే, అభిషేకం చేసుకుంటే అక్కడే వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఉన్నారు. కాలసర్పదోషం ఉన్నవారు, కుజగ్రహ దోషం ఉన్నవారు, నవగ్రహ దోషాలున్నవాళ్లు కపిల తీర్థానికి వెళ్లి స్వామివారికి అభిషేకం చేయించుకుంటే వాళ్ళకి ఉన్నటువంటి సమస్త గ్రహ దోషములు పోతాయంటారు. అదిగో అంతటి పరమపావనమైనటువంటి క్షేత్రం ఆ కపిల తీర్థం. ఆ కపిల తీర్థానికి వెళ్లి సేవించినంత మాత్రం చేత పాపములు నివృత్తి చేయబడి తదనంతరం ఆ శేషశైలాన్ని అధిరోహించి ఆ లోపల ఆనంద నిలయాధీశుడైనటువంటి వెంకటాచల ప్రభువుని సేవిస్తారు. అందుచేత పూర్వం అసలు కపిల తీర్థాన్ని సేవించకుండా, కపిల తీర్థాన్ని దర్శనం చెయ్యకుండా అసలు ఒక రాత్రి నిద్రపోవాలి కపిల తీర్థంలో. ఆ తరువాత మాత్రమే వెంకటాచలం కొండ మీదకి వెళ్లేవారు. ఇప్పుడు చాలా మంది కపిల తీర్థాన్ని విడిచిపెట్టి వెంకటాచల కొండ మీదకి వెడుతున్నారు. కాబట్టి నా మనవి ఏమిటంటే, ఈ మాట మీరు వెంకటాచల క్షేత్రానికి వెళ్ళినప్పుడు తప్పకుండా కపిల తీర్థాన్ని సేవించండి. అది మహత్తరమైనటువంటి తీర్థం. అటువంటి తీర్థాన్ని సేవించడం చేత, అటువంటి శివలింగానికి నమస్కారం చెయ్యడం చేత మన శరీరమునకు పట్టినటువంటి పాపరాశి ధ్వంసమై మనకి కావలసినటువంటి భగవంతుని యొక్క అనుగ్రహం ప్రసరింపబడిన నాడు మనకి కావలసినటువంటి కామితములన్నీ వాటంతట అవే తీరిపోతాయి. అంత శక్తివంతం. మీకు ఏవేవి కావాలనుకుంటున్నారో అవన్నీ అక్కడున్నాయి. ఇంకొక గొప్ప విషయం ఏమిటో తెలుసా అండి? వెంకటేశ్వర స్వామి వారు పద్మావతి కళ్యాణం జరగడానికి ముందర వకుళమాతని ఆకాశరాజు యొక్క భార్య అయిన ధరణీదేవి దగ్గరికి పంపిస్తూ ఒక సొరంగ మార్గం చూపించారు. అమ్మా, నువ్వు ఈ సొరంగ మార్గంలో వెళితే కింద కపిల తీర్థానికి చేరుకుంటావు, అక్కడ కపిలేశ్వరుడు అన్న పేరుతో శివుడు ఉన్నాడు, ఆయనకి నమస్కరించి ఆయన అనుగ్రహాన్ని పొంది ధరణీదేవి దగ్గరికి వెళ్ళమన్నారు. ఇప్పటికీ వకుళమాత నడిచి వచ్చినటువంటి ఆ సొరంగ మార్గం ఇంకా కపిల తీర్థంలో ఎదురుగుండా ఉంది. దాన్ని నరసింహ గుహ అని పిలుస్తారు.
అక్కడ నృసింహస్వామి వారు ఉంటారు. కానీ ఈ మధ్య కాలంలో ఆ నృసింహస్వామి వారి విగ్రహానికి ఉన్నటువంటి ముక్కు కొద్దిగా భిన్నమైంది. అందుకని ఇప్పుడు ఆ గుహ మూసేశారు తలుపులు. కానీ ఇప్పటికీ మీరు ఆ గుహని చూడొచ్చు. ఆ గుహలోంచే వకుళమాత వెంకటాచలం నుంచి క్రిందకొచ్చింది. వచ్చి కపిలేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొంది పద్మావతి శ్రీనివాసుల పరిణయం అవుతుందని స్వామివారు ఆశీర్వదించిన తరువాత పద్మావతి శ్రీనివాసుల కళ్యాణం అయింది. అంత హరిహర అభేదమైనటువంటి క్షేత్రం ఆ కింద ఉన్నటువంటి కపిలతీర్థ క్షేత్రం. అందుచేత తప్పకుండా మీరందరూ ఆ కపిలతీర్థాన్ని సేవించండి. నన్ను చాలా మంది ఫోన్లో అడిగి ఉన్న కారణం చేత ఆ కపిలతీర్థం గురించి నాలుగు మాటలు ఇవాళ ప్రస్తావన చేయబోయ్ అని అడిగారు. మీరందరూ చేతులు కదుపుతున్నటువంటి పరిస్థితిని, మీకున్న పమిట కొంగులతోటి వాటితోటి మీరు రాసుకుంటున్న పరిస్థితిని బట్టి నేను గమనించాను. మిమ్మల్ని అందరినీ దోమలు విశేషంగా బాధిస్తున్నాయి. అయినా కూడా నిజంగా ఎంత భక్తి తత్పరతతో కూర్చున్నారో కానీ మహానుభావులు ఆ శివనామం వినడానికి ఏమి చేతకాని వాడిని నేను చెప్తేనే ఇంత ఆర్తితో చెవులు దొప్పలు చేసుకుని తాగుతున్నారంటే మీరు ఎంతటి భాగవతులు. కానీ చాలు మన జన్మకి కార్తీక మాసంలో పరమశివ సన్నిధానంలో నాలుగు మాటలు చెప్పుకునే అదృష్టం. రేపటి రోజున పరమశివుని యొక్క అమోఘ కృత్యం అది విన్నంత మాత్రం చేత పుత్రం పౌత్రం సమాసాద్య స్కంద సాలోక్యతాం వ్రజేత్ అని వాల్మీకి మహర్షి ఫలస్తుతి చెప్పారు. పుత్ర పౌత్రులు, కొడుకులు, మనవలు, మునిమనవలు చూసి హాయిగా ఎటువంటి ఈతి బాధలు రోగాలు లేకుండా ఆరోగ్యంతో ఉండి తుట్ట తుదన స్కందలోకానికి చేరుకుంటాడయ్యా అని ఫలస్తుతి చెప్పారు. అంత పరమపావనమైనటువంటి ఘట్టం గనక రేపటి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి జననమునకు సంబంధించినటువంటి వృత్తాంతాన్ని విజ్ఞాపన చేస్తాను. kartheekamasam కనుక అటువంటిది విన్నంత మాత్రం చేత మనకి ఎంతో మేలు చేకూరుతుంది. మహానుభావుడు సామాన్యుడు కాడు. సుబ్రహ్మణ్యుడంటే కామాదిరోహ కలుషీకృత దుష్టచిత్తాం సిక్వాతు మామవ కళాధర కాంతికాత్య వల్లీశనాథ మమదేహి కరావలంబం అంటారు. అంత గొప్ప స్వామి ఆ సుబ్రహ్మణ్యమూర్తి. అందుకని రేపటి రోజున ఆ వృత్తాంతాన్ని విజ్ఞాపన చేస్తాను.
మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మ వాక్కాయజం వా శ్రవణనైనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.